తమిళ స్టార్ హీరో అజిత్ కుమార్తో మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న చిత్రం గుడ్ బ్యాడ్ అగ్లీ. అధిక్ రవిచంద్రన్ తెరకెక్కిస్తున్న ఈ సినిమాపై ఫ్యాన్స్ భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఎందుకంటే ఇటీవల రిలీజ్ అయిన విడాముయార్చి బాక్సాఫీస్ దగ్గర ఘోరంగా ఫెయిల్ అయింది. దీంతో ఆశలన్నీ గుడ్ బ్యాడ్ అగ్లీ మీదే ఉన్నాయి. అయితే తాజాగా ఈ సినిమా గురించి ఓ క్రేజీ న్యూస్ వినిపిస్తోంది. అదేంటంటే ajith చేస్తున్న ఈ చిత్రంలో ఓ కీలక పాత్రకి simranని తీసుకోనున్నట్లు టాక్. అప్పట్లో simran హీరోయిన్గా ఎన్నో హిట్ చిత్రాల్లో నటించింది. కానీ ఇప్పుడు సపోర్టింగ్ రోల్స్కి పరిమితమైపోయింది. అయితే ajith simran జోడీ అనగానే అందరికీ గుర్తొచ్చే చిత్రం వాలి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చిన ఈ చిత్రం పెద్ద హిట్ అయింది. ఇందులో ajith డబల్ రోల్లో నటించారు. ఎస్జే సూర్య తీసిన ఫస్ట్ సినిమా ఇదే కావటం విశేషం. ఇక ఈ చిత్రంలో simran నటన కూడా చాలా బాగుంటుంది. అయితే గుడ్ బ్యాడ్ అగ్లీ తీస్తున్న డైరెక్టర్ అదిక్కి వాలి చిత్రం అంటే చాలా ఇష్టం. ఈ విషయాన్ని పలు ఇంటర్వ్యూలో ఆయన చెప్పాడు. అందుకే ఆ జోడీని మళ్ళీ రిపీట్ చేయాలని అదిక్ భావిస్తున్నట్లు టాక్. అందుకే ఈ చిత్రంలో simranకి ఓ స్పెషల్ క్యామియో ఇవ్వబోతున్నారట. అయితే దీనిపై ఇంకా అధికారికంగా ప్రకటన రాలేదు. కానీ ఇప్పటికే simran కూడా ఏ రోల్కి ఓకే చెప్పారట. దీంతో మళ్ళీ దాదాపు ఇరవై ఐదేళ్ల తర్వాత ఫ్యాన్స్ ajith simran జోడీని తెరపై చూడబోతున్నారన్నమాట. ఇక ఏప్రిల్ పదిన ఈ చిత్రం రిలీజ్ కాబోతోంది. ఈ సినిమాకి దేవిశ్రీ ప్రసాద్ పాటలు ఇస్తుండగా జీవి ప్రకాష్ కుమార్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందిస్తున్నారు. త్రిష హీరోయిన్గా నటిస్తోంది. ప్రభు, సునీల్, అర్జున్ దాస్ తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. మరోవైపు ajithకి సరైన బ్లాక్ బస్టర్ తగిలి చాలా కాలమే అయిపోయింది. దీంతో పుష్ప నిర్మాతలు ajithకి బ్లాక్ బస్టర్ ఇస్తారని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. మరోవైపు దళపతి విజయ్ సినిమాలకి ఇక ఫుల్ స్టాప్ పెట్టేస్తారని అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. ఇప్పటికే కమిట్ అయిన చివరి చిత్రాన్ని చేసి ఫుల్ టైం రాజకీయాలు చేయబోతున్నారు. దీంతో ఇక కోలీవుడ్లో ajithకి తిరుగులేదంటూ ఫ్యాన్స్ అంటున్నారు. మరి గుడ్ బ్యాడ్ అగ్లీతో హిట్ అందుకుంటారేమో చూడాలి.